ప్రేక్షకులకు నమస్కారం. ఉద్యమ వార్తలకు సంబంధించి ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం అంజనాపురం గ్రామానికి చెందినటువంటి గ్రామ పంచాయతీ మల్టీపర్పస్ పంచాయతీ గుమస్తా భూక్య ప్రసాద్ గత 3 నెలల వేతనం అడిగినందుకు గ్రామ పంచాయతీ కార్యదర్శి తన పైన దుర్భాషలాడి తనను విధుల నుంచి తొలగించారని మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నటువంటి విషయం మనందరికీ విదితమే. ఆత్మహత్య చేసుకున్నటువంటి భూక్య ప్రసాద్ కుటుంబాన్ని ఆదుకోవాలని, తనకు మెరుగైన వైద్యాన్ని ప్రభుత్వం అందించాలని, కారకుడైనటువంటి గ్రామ పంచాయతీ కార్యదర్శిను తక్షణమే సస్పెండ్ చేయాలని కోరుతూ తెలంగాణ గ్రామ panchayat employees and workers union CITU రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని వేంసూరు మండలంలో గల మర్లపాడు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ పంచాయతీ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో దిక్కులు పిక్కటిల్లేలా నినదించి సమస్యల పరిష్కారం చేయాలని కార్యదర్శి సురేష్ రెడ్డికి వినతిపత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు మల్లూరు చంద్రశేఖర్, దైద సుధాకర్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. గ్రామ పంచాయతీ గుమస్తా భూక్య ప్రసాద్ ఆత్మహత్య కారణమైనటువంటి వారిని సస్పెండ్ చేయాలి.
చేయాలి.
గ్రామ పంచాయతీ గుమస్తా భూక్య ప్రసాద్ ఆత్మహత్య కారణమైనటువంటి వారిని సస్పెండ్ చేయాలి.
చేయాలి.
కొణిజర్ల మండలం అంజనాపురం గ్రామ పంచాయతీ గుమస్తా అన్యాయం చేసినటువంటి వారిని సస్పెండ్ చేయాలి.
చేయాలి.
వెంటనే భూక్య ప్రసాద్ ప్రభుత్వం వైద్యం అందించాలి.
అందించాలి.
భూక్య ప్రసాద్ ఆత్మహత్య కారణమైనటువంటి వారిని చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
భూక్య ప్రసాద్ ఆత్మహత్య కారణమైనటువంటి కార్యదర్శిపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
భూక్య ప్రసాద్ ఆత్మహత్య కారణమైన అంజనాపురం కార్యదర్శిపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
ప్రభుత్వమే వైద్యం చేయించాలి.
చేపియాలి.
భూక్య ప్రసాద్ ప్రభుత్వం వైద్యం చేయించాలి.
చేపించాలి.
గ్రామ పంచాయతీ మల్టీపర్పస్ కార్మికుల ఐక్యత. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
రాష్ట్ర వ్యాప్తంగా 7 నెలల బట్టి పెండింగ్ ఉన్న బకాయి వేతనాన్ని వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా 7 నెలలుగా పెండింగ్ ఉన్న జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా 7 నెలలు పెండింగ్ ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి.
వర్ధిల్లాలి తెలంగాణ గ్రామ panchayat employees and workers union.
వర్ధిల్లాలి.
Telangana గ్రామ panchayat employees and workers union.
వర్ధిల్లాలి.
CITU. CITU.
జిందాబాద్.
గట్టిగా సిఐటియు.
జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
తెలంగాణ గ్రామ panchayat employees and workers union.
వర్ధిల్లాలి.
Telangana గ్రామ panchayat employees and workers union.
వర్ధిల్లాలి.
న్యాయం చేయాలి భూక్య ప్రసాద్ కుటుంబానికి, భూక్య ప్రసాద్ మెరుగైన వైద్యాన్ని, మెరుగైన వైద్యాన్ని, ప్రభుత్వమే మెరుగైన వైద్యాన్ని ప్రభుత్వమే మెరుగైన వైద్యాన్ని, ప్రభుత్వమే మెరుగైన వైద్యాన్ని.
న్యాయం. చూపించాలి. చూపించాలి.